మనిషి అంతరిక్షాన్ని అన్వేషించడం ప్రారంభించినప్పటి నుంచి బయటి జీవులు ఉన్నారా అనే ప్రశ్న ఎప్పుడూ మనసుల్లో ఉంది. ఇప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం దగ్గరలో ఉందనిపిస్తోంది. NASA మరియు ఇతర అంతరిక్ష సంస్థలు ఇటీవల భూమివైపు వస్తున్న ఒక అజ్ఞాత వస్తువును గుర్తించాయి. అది సాధారణ ఆస్టరాయిడ్ కాదు, దిశను మారుస్తూ సిగ్నల్స్ పంపుతున్నట్లు రికార్డ్ అయింది. కొందరు శాస్త్రవేత్తలు ఇది UFO లేదా అలియన్ షిప్ కావచ్చని భావిస్తున్నారు. అదే సమయంలో ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో విచిత్రమైన ఆకుపచ్చ కాంతులు, తెలియని శబ్దాలు, నీడలు కనిపిస్తున్నాయని ప్రజలు చెబుతున్నారు. కొన్ని గోప్యమైన ఫైల్స్లో AlienReturn project 2025 అనే కోడ్ నేమ్ బయటపడటంతో ఇది నిజమా లేక మానవుల ఊహామాత్రమా అన్న సందేహం మరింత పెరిగింది. కానీ సిగ్నల్స్ వెనుక ఏదో నిజం దాగి ఉందన్నది మాత్రం స్పష్టమవుతోంది. అలియన్స్ మళ్లీ భూమి మీదకు వస్తున్నారా? వారు శాంతి కోసం వస్తున్నారా లేక కొత్త ప్రయోగం కోసం? సమాధానం త్వరలో తెలిసిపోనుంది. కానీ ఒక విషయానికి మాత్రం ఖాయం, మనిషి చరిత్రలో అతిపెద్ద రహస్యం బయటపడబోతోంది.